మినర్వా కుటుంబ సభ్యులకు, అలాగే మా ఆహ్వానాన్ని మన్నించి చేసిన మిత్రులు లయన్ వర్మ గారికి, అట్లాగే అనుకోని అతిథి లయన్ సత్యనారాయణ గారు రామచంద్రపురం వారి మిత్రులకు, చిన్నారులకు అందరికీ కూడా మున్ముందుగా హృదయపూర్వక గురు పూజోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు. మన భాషలో ఉండే గొప్పతనం అదే. మనం గురు పూజోత్సవం అంటుంటాం, అదే ఇంగ్లీష్లో అయితే టీచర్స్ డే అంటుంటారు. టీచర్ అనేది ఏంటంటే ఎవరు ఏది టీచ్ చేసినా వాళ్ళు టీచర్ అవుతారు. అంటే ఏది టీచ్ చేసినా అంటే అది మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు. అంటే ఈ విధంగా చెప్పాలంటే మీకు యూట్యూబ్లోని లేకపోతే రకరకాల క్రైమ్స్ మనం అన్నీ చూస్తున్నాం, అవన్నీ కూడా వాళ్ళు టీచ్ చేస్తున్నారండి. కానీ మన తెలుగు భాషలోని మన భారతీయ సంస్కృతిలోని ఒక గొప్ప పదాలు ఉన్నాయి. దాంట్లో అధ్యాపకుడు అంటారు, ఉపాధ్యాయుడు అంటారు, గురువు అంటారు. రేపు ప్రత్యేకించి గురు పూజోత్సవం అనుకోవడానికి కారణం ఏంటంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారు అధ్యాపకుడు కాదు, ఉపాధ్యాయుడు కాదు, ఆయన కేవలం గురువు. ఉపాధ్యాయుడు అనేది ఏంటంటే ఉప అంటే దగ్గరగా అధ్యయనం చేసేవాడు, అంటే పిల్లవాడి దగ్గర కూర్చుని ఎవరైతే అధ్యయనం చేస్తారో వాడిని ఉపాధ్యాయుడు అంటారు. దాని తర్వాత స్టేజ్ కొద్దిగా ఎలివేషన్ స్టేజ్ అంటే పక్కన కూర్చొని చేయడం కాదు, తను కూడా చదువుతూ నేర్చుకుంటూ పక్క విద్యార్థికి ఏదైతే చేస్తాడో అతన్ని అధ్యాపకుడు అంటారు. అంటే ఉపాధ్యాయుడి కంటే అధ్యాపకుడు ఉన్నత స్థితి. గురువు అంటే అన్నిటికంటే ఉన్నత స్థితి. గు అంటే వెలుగు, రు అంటే ఇచ్చేవాడు. ఎవరైతే వెలుగునిస్తాడో వాడు గురువు, అంటే జ్ఞానాన్ని ప్రబోధించేవాడు గురువు. అది అంటే గురువుకు కావాల్సింది ఆధ్యాత్మికత కావాలి. సో దానికోసమే సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఆయన అధ్యాపకుడు కాదు, ఉపాధ్యాయుడు కాదు, గురువు. కాబట్టి గురు పూజోత్సవ దినోత్సవం అని చెప్పి సెప్టెంబర్ ఐదో తారీఖున మనం చేసుకుంటూ ఉంటాం. అంటే అక్కడ రిలీజియన్ కూడా ఆయన మిళితం చేస్తాడు. ఆధ్యాత్మికత అంటే అదే చెప్తుంటాడు. అంటే religion without science is superstition అంటాడు ఆయన. అంటే ఏదైనా సరే శాస్త్రీయత లేని మతం అది మూఢనమ్మకాల పుట్ట అంటాడు. అట్లాగే science without religion is materialism అంటాడు ఆయన. అంటే మతం లేని సైన్స్ కేవలం భౌతికవాదమే తప్ప అది ఎందుకు ఉపయోగించదని. అంటే దీన్ని అర్థం చేసుకోవాలి మనం. అంటే మతం లేని సైన్స్ అంటే ఒక సెల్ ఫోన్ కొనుక్కున్న తర్వాత ఆ సెల్ ఫోన్ పడిపోతే మనం ఏడుస్తాం, జీవితం అంతా పోయింది అని చెప్పి. అంటే అది మెటీరియలిస్టిక్గానే మనం ఆలోచిస్తుంటాం. అదే ఒక స్పిరిచువల్గా రిలీజియస్ బేస్ ఆలోచించేవాడు అంటే ఇది పోతే మళ్ళీ వస్తుంది అని ఆలోచిస్తాడు. వాడి ఏంటంటే బాధ అంటూ ఉండదు వాడికి. దానికోసమే పండిట్ జవహర్లాల్ నెహ్రూ కూడా ఏంటంటే పిల్లలు ప్రకృతిని చూసి నేర్చుకోవాలి అంటారు. ఈరోజు మనకు ప్రకృతి కూడా దూరం అయిపోయింది. అన్నీ కూడా అపార్ట్మెంట్లో మన స్కూల్స్ ఉన్నాయి, కానీ మనకి అదృష్టం కొద్దీ మనకి పర్యావరణం, మొక్కలు ఇవన్నీ కనిపిస్తున్నాయి.
సో కేవలం స్కూల్లో చెప్పే పాఠాలే కాకుండా మొక్కను కూడా చూసి నేర్చుకోవాలి మనం. మొక్క కూడా, ఒక మొక్క కూడా మనకు గురువే. మీరు ఎప్పుడైనా చూడండి, ఒక కొమ్మ ఇరిసేసినా ఒక మొక్కను నరికేసినా మనకలాగా అది ఆత్మహత్య చేసుకోదు, జీవితం అయిపోయిందని చెప్పి మళ్ళీ చిగురుస్తూ వస్తుంటుంది. సో మొక్కను చూసి అది నేర్చుకోవాలి మనం. ఎన్నిసార్లు అపజయాలు వచ్చినా సరే విజయానికి ఒక మార్గం ఉందని చెప్పి. అలాగే అదే మొక్క మేకలు మేస్తున్నా సరే మళ్ళీ అదే మొక్క మేకలకి మళ్ళీ ఆ మొక్కే నీడనిస్తుంది. కష్టపడి కాయలు కాసినా సరే రాళ్ళు విసిరిన వ్యక్తిని మనకలాగా చేదరించుకోదు. రాళ్ళు విసిరిన వాడికి కూడా కనికరించి అదే ఫ్రూట్స్ ఇస్తూ ఉంటుంది. సో ఆ సర్వీస్ అనేది ఇవన్నీ కూడా చెయ్యాలి అనేది అంటే ఆ మొక్క మనకు నేర్పుతుంది. కాబట్టి ప్రకృతిలో మొక్కలు మనకు గురువులు. అలాగే నీటిని కూడా మనం చేసుకోవాలి, నదులు కూడా మనం చూసి నేర్చుకోవాలి. నదులు ప్రవహించేటప్పుడు అడ్డంకులు ఎన్ని వచ్చినా సరే అది ఆగిపోదు అక్కడితో. మన చిన్న ప్రాబ్లం వస్తే ఆగిపోతాం, కానీ నది ఆగిపోదు, ఆ పక్క నుంచి తప్పించుకుపోతుంది. ఒకవేళ లేదు అంటే దాన్ని దాటిపోతుంది తప్ప ఆ గమ్యం చేరే వరకు అది ఆగదు. సో నదిలాగా మనం జీవితంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే ఆ గమ్యం చేరే వరకు ఆగకూడదని చెప్పి నదులు చెప్తుంటాయి. దానికోసమే హిందూ ఫిలాసఫీలో సర్వభూతానాం కేశవం ప్రతిగచ్చతి అంటుంటారు. అంటే అన్ని భూతాల్లోని భగవంతుడు ఉన్నాడు కాబట్టి రాళ్ళకి, రప్పలకి, మొక్కలకి అన్నిటికీ మనం పూజిస్తే అది మూఢత్వం అనుకుంటాం తప్ప దాంట్లోనే సైన్స్ ఉందని చెప్పిన మహా గొప్పవేత్త సర్వేపల్లి రాధాకృష్ణ గారు. కాబట్టి కేవలం సింహాచలం కొండ మీదే అప్పన లేడు, ప్రతి చోట అప్పన ఉన్నాడని చెప్పి చూసే తత్వం మంది కాబట్టి అన్నిటికీ పూజిస్తుంటాం మనం. సో ఈ గురు పూజోత్సవ దినోత్సవం నాడు శాస్త్రీయత మనకు కావాలి, శాస్త్రీయతతో పాటు ఆధ్యాత్మికత కావాలి, ఈ రెండు కలిసిన ఒక విశ్వ మానవుడు కావాలి అనేది స్వామి వివేకానంద కూడా చెప్తుంటాడు ఆయన. సో విశ్వ మానవుడిగా ఎదగాలి అంటే మనకి ఇవన్నీ కావాలి కాబట్టి ఈ మినర్వా విద్యా సంస్థలు పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా వ్యక్తి నిర్మాణ విద్య అని చెప్పి మ్యాన్ మేకింగ్ ఎడ్యుకేషన్ అనే ఫిలాసఫీతో మనం నడిపిస్తున్నాం. వ్యక్తి నిర్మాణ విద్య అంటే ఏదైతే ఒక వ్యక్తిని సంస్కరించి చైతన్యవంతం చేసి శీలవంతుణ్ణి చేస్తుందో అదే అసలైన విద్య. ఈ రోజున మనం చూస్తుంటే ఎడ్యుకేటెడ్ పీపులే చాలా శీలం లేని వాళ్ళకి ఉన్నారు. మీరు ఎప్పుడైనా చూడండి, ఎడ్యుకేషన్ లేని వాడు వాడేది కూడా ఏంటంటే తప్పు చేయవాడు. ఎందుకంటే ఒక భయం ఉంటుంది వాడికి, ఇది చేస్తే పాపం లేదా తప్పు, ఇది చేస్తే పాపం లేదా తప్పు అని చెప్పి. ఈ రోజున మనం చూడండి, ఈ మానభంగాలు చూడండి, ఈ హత్యలు చూడండి, ఈ డైవర్స్ చూడండి, ఇవన్నీ కూడా ఎడ్యుకేటెడ్ పీపులే చేస్తున్నారు తప్ప అన్ఎడ్యుకేటెడ్ ఎవరు చేయట్లా. ఈ ఎడ్యుకేషన్ లేని వాళ్ళకి విడాకులు అంటే ఏంటో తెలియదు. ఈ ఎడ్యుకేషన్ ఎక్కువైపోయిన తర్వాత ఈ విడాకుల పరమైనటువంటి విపరీతంగా పెరిగిపోతుంది. అట్లాగే ఈ హత్యలు, ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ కాదంటే యాసిడ్ దాడులు, ఇవన్నీ అంత ఎడ్యుకేటెడ్ పీపులే చేస్తున్నారు. సో పూర్వకాలంలో చెప్పేవారు విద్య లేని వాడు వింత పశువు అని, కానీ కొత్త కాలంలో విద్య ఉన్నవాడే వింత పశువు కింద ప్రవర్తిస్తున్నాడు. ఎందుకు ప్రవర్తిస్తున్నా అంటే వాళ్ళు సంస్కారం తెలియట్లేదు, శీలవంతం తెలియట్లేదు, క్యారెక్టర్ తెలియట్లేదు. సో అవన్నీ తెలియాలంటే ఇట్లాంటి గురువుల్ని మనం పరిచయం చేయాలి, ఇట్లాంటి విషయాలు మనం పిల్లలకు తెలియజేయాలి. అదే మ్యాన్ మేకింగ్ ఎడ్యుకేషన్. సో ఈ రోజున మనం వర్మ గారిని మనం ఏంటంటే ఇక్కడ తీసుకురావడంలో కూడా మీరు అనుకోవచ్చు ఆయన ఏమైనా టీచర్ అండి అని.
He may not be a teacher, but he's a guru. ఎందుకు గురువు అంటే ఎవరికి ఏదొచ్చినా సరే నేనున్నానని చెప్పి ముందు ఉరికేస్తుంటాడు ఆయన. ఏ సహాయం కోరినా. ఎక్కడో రామ్ వచ్చిన సత్యనారాయణ గారు ఈ రోజు రావడానికి కూడా కారణం ఏంటంటే వర్మ గారే. వాళ్ళ పాపకి ఏదో చేశారని చెప్పి ఒకసారి కలిసి వెళ్దామని చెప్పి ఇక్కడ చేస్తాం. సో మీరు చేయవలసింది, మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే మొక్కను చూసి నేర్చుకోండి, నదిని చూసి నేర్చుకోండి. అలాగే నేను మీ అందరికీ మన స్కూల్లో ప్రతి వాళ్ళకి చెప్తూ ఉంటాను, మన స్కూల్లో ప్రధానంగా మన అధ్యాపకులు ఎవరంటే మనకు పాఠాలు చెప్పే మాస్టర్లు కాదు, ప్రధాన అధ్యాపకులు ఎవరంటే మీ బాత్రూమ్లన్నీ క్లీన్ చేసే ఆ ఆయమ్మలు, వాళ్ళే అసలైన ఆ- అధ్యాపకులు. ఎందుకంటే మన కంపు మనం చూసి అసహించుకుంటాం, కానీ ఎంతమంది పిల్లల్ని పాపం వాళ్ళు ఏమీ లేకుండా చిరునవ్వుతో వాళ్ళు క్లీన్ చేస్తుంటారు చూడండి, ఆ పని మనం చేయలేము అది. సో వాళ్ళని చూసి మనం ఆ సహనం, ఆ దాన్ని నేర్చుకోవాలి. కాబట్టి అక్కడి నుంచి you start your education and you may take all the materialistics, but at the same time you must be spiritual also. So blend that spirituality and materialism and become a great personality. And అది ఎలా ఉండాలంటే మిమ్మల్ని కన్న మీ అమ్మ నాన్న మా పిల్లవాడు అంటే వాళ్ళ అడ్రస్ ద్వారా మీ అమ్మ నాన్న పరిచయం అవ్వాలి. పలానా వాళ్ళు తల్లి తండ్రి అని చెప్పుకోవాలి తప్ప పలానా వాళ్ళు కొడుకు అని రాకూడదు. సో అప్పుడే వాళ్ళంతా గౌరవిస్తారు. అలాగే అధ్యాపకులు కూడా గౌరవించేది వాడు మా స్టూడెంట్ అని చెప్పి చెప్పినప్పుడే గౌరవిస్తారు తప్ప మేము వాళ్ళ స్టూడెంట్ అని చెప్పి కాదు. సో ఆ స్థితికి మీరు రావాలని చెప్పి మనసవాచ కోరుకుంటూ once again I wish you all the very best and in advance Teachers Day, I mean, felicitations to all.